Hello friends, welcome to Indian Kitchen. ఈరోజు నేను Punjabi style hariyali chicken curry share చేయబోతున్నాను. hariyali chicken curry కోసం నేను ఇక్కడ ఓ కప్పు పుదీనా, ఓ కప్పు కొత్తిమీర, అలాగే 4 పచ్చిమిర్చి తీసుకున్నాను. జార్ తీసుకొని ఈ పుదీనా, కొత్తిమీర అలాగే పచ్చిమిర్చి మెత్తని పేస్ట్ లాగా చేసుకుందాము.
మనకి పుదీనా కొత్తిమీర పేస్ట్ రెడీ అయిపోయింది.
ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని 4 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకుందాం.
ఆయిల్ వేడెక్కాక ఒక పెద్ద ఉల్లిపాయ తరుగు, అలాగే కరివేపాకు వేసి వేయించుకుందాము.
ఉల్లిపాయలు పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకుందాము. ఈ ఉల్లిపాయలు వేగిన తర్వాత దీనిలో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, సన్నగా తరిగిన ఒక చిన్న టమాటా ముక్కలు వేసుకొని వేయించుకుందాము. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా వేగిన తర్వాత మనం ముందుగా చేసుకున్న పుదీనా కొత్తిమీర పేస్ట్ వేసుకొని ఇది పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకుందాము. నేను పుదీనా కొత్తిమీర వేసుకున్నానండి. మీకు కావాలంటే పాలకూర, తోటకూర అవి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పుదీనా పేస్ట్ బాగా ఉడికి ఆయిల్ పైకి వచ్చింది కదండి. ఇప్పుడు శుభ్రంగా కడిగి పెట్టుకున్న అర కేజీ చికెన్ దీనిలో వేసి మనం ఉడికించుకుందాం. ఈ చికెన్ ఉడికేటప్పుడు హాఫ్ టీ పసుపు, 2 స్పూన్లు సాల్ట్ వేసుకొని ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద చికెన్ని ఉడికించుకుందాము. 10 మినిట్స్ అయింది కదండి. చూడండి, చికెన్ పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు దీనిలో 2 స్పూన్లు కారం, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసి ఇంకో 5 నిమిషాలు ఉడికించుకుందాము. చూసారుగా, చికెన్ పర్ఫెక్ట్ కుక్ అయిపోయింది. ఇప్పుడు మనం దీని మీద కొద్దిగా కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకుందాం. అంతేనండి, చాలా సింపుల్గా చాలా టేస్టీగా hariyali chicken curry ready అయిపోయింది. ఈ కర్రీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.